ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు బిగ్ బాస్ అగ్ని పరీక్ష మెగా ఆడిషన్స్లో అండి మనకి సెకండ్ ఎపిసోడ్ గురించి రివ్యూ అనమాట. ఎందుకో సెకండ్ ఎపిసోడ్ ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోయింది. మనకి క్లారిటీగా ఫస్ట్ ఎపిసోడ్లో చూపించినంత కంటెస్టెంట్స్ ఇది క్లారిటీగా చూపించినట్టుగా అనిపించలేదు. ఏదో జస్ట్ వచ్చారా, టూ సెకండ్స్ ఉన్నారా, వాళ్ళని రిజెక్ట్ చేసామా పంపించేసామా అన్నట్టుగా అనిపించింది. ఇందులో సెలెక్ట్ చేసిన వాళ్ళని ఇక్కడ వాళ్ళే జడ్జెస్ ఏంటని అంటే ఉన్న టెన్ సెకండ్ ఉన్న ఫైవ్ టెన్ మినిట్స్లో ఈ హాఫ్ అన్ అవర్లో మేము ఏ విధంగా సెలెక్ట్ చేయగలుగుతామని కొందరిని అన్నారు. ఆ ఉన్న కొద్ది నిమిషాల్లోనే వాళ్ళకి ఎంతో పెద్ద వాళ్ళ గురించి తెలిసిపోయినట్టు హౌస్లో వాళ్ళు చక్కగా ఇమిడిపోతారు అన్నట్టుగా అన్నట్టుగా సెలెక్ట్ చేసామని చెప్పేసి చెప్పారు. అంటే ఏంటి అని అంటే వాళ్ళకి కొంతమంది నచ్చారు రాగానే ఇంప్రెషన్ తోటి, లేదు అని అంటే కొంతమంది చూడగానే నచ్చకలేదా మరి ఏంటి అన్న ఉద్దేశంతో చేశారో తెలియదు. కానీ చాలా మటుకు కొంచెం ఏమంటారు మన కరెక్ట్గా చేసినట్టుగా అయితే అనిపించలేదు. సో ఇంకా మనం ఎపిసోడ్ టూ రివ్యూలోకి వెళ్ళిపోదాము. ఈరోజు ఎపిసోడ్ టూ రివ్యూలో అంటే మనకి పవన్, ఇందులో మనకి లెవెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. అంటే లెవెన్ మెంబర్స్ ఆడిషన్స్ జరిగాయి అనమాట. ఫస్ట్ ఎపిసోడ్లో వచ్చేసి ఎయిట్ మెంబర్స్, ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసి లెవెన్ మెంబర్స్ వచ్చారు. పవన్ అండి, ఈ పవన్ తనకు సో తను ఏంటి అని అంటే డీమన్ పవన్ అని చెప్పేసి చెప్పుకున్నాడు అన్నమాట. తను యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అని చెప్పేసి ఆడిషన్స్ ఇవ్వడం కానివ్వండి, మూవీ ఛాన్సెస్ వాటి కోసం అని చెప్పేసి ట్రై చేస్తున్నాడంట. ఇంకా బాడీ బిల్డింగ్ ఉన్నది, ఫైటింగ్ చాలా బాగా చేశాడు. సో నేను నా స్కిల్స్ చూపిస్తాను అని చెప్పేసి చేశాడు. వాళ్ళు ఏం అడగలేదు, చిన్న టాస్క్ లాగా ఇచ్చారు తనకి. నువ్వు ఎక్సర్సైజ్ జిమ్ బాడీ లాగా ఉన్నావు కదా, ఎక్స్ బాగా పర్ఫామ్ చేస్తున్నావు కదా అని చెప్పేసి పుషప్స్ ఏంటి సో పుషప్స్ చేయమని అంటారనమాట. తను టూ టైర్స్ పెట్టుకొని ట్వంటీ సెవెన్ అలా పుషప్స్ చేస్తాడు. అక్కడ శ్రీముఖి అనే మనకి కౌంటింగ్ చేస్తుంది. ఇంకా వచ్చేసి నువ్వు బిగ్ బాస్లోకి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు, నీకున్న అర్హత ఏంటి అని చెప్పేసి అడిగితే, నేను ఫ్లెక్సిబుల్గా ఉంటాను, అందరితోటి కలిసిపోయి ఉంటాను, టాస్క్లు బాగా ఆడతాను అని చెప్పేసి చెప్తాడు. మనల్ని మోసం చేసిన స్నేహితులను వన్పోటు పొడిచిన వాళ్ళని మనం ఏం చేయాలి అని చెప్పేసి నవదీప్ అడుగుతాడనమాట. మేబీ ఇక్కడ నచ్చి ఉండొచ్చు ఆ ఆన్సర్ తక్కువని చెప్పేసరికి కావచ్చు. ఏంటి అని అంటే వాళ్ళని మళ్ళీ మన జీవితంలోనికి రానివ్వద్దు అని చెప్పేసి చెప్తాడు. ఎవరి జడ్జ్మెంట్ అయినా కానీ జస్ట్ ఫైవ్ మినిట్స్లో వాళ్ళ క్యారెక్టర్ ఏంటి అనేది మనకైతే తెలియదు కానీ సో అక్కడ ఇంప్రెస్ అయిపోయి తనని నవదీప్, బిందుమాధవి అండ్ అభిజిత్ ముగ్గురు సెలెక్ట్ చేసేస్తారనమాట. సాఫ్ట్గా మాట్లాడాడు, ప్లస్ క్యూట్గా ఉన్నాడు అని చెప్పేసి ఇది ఇంతకంటే మంచి పర్ఫామ్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంతకంటే బాగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. బట్ వాళ్ళు ఎందుకు వాళ్ళకి నచ్చలేదు అర్థం కాలేదు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి శ్రీజ, విశాఖపట్నం, ఫ్రమ్ విశాఖపట్నం. తను వస్తూ వస్తూనే కెవ్వు కేకలాగా అరుచుకుంటూనే వచ్చేసింది అనమాట. ఏదో వచ్చామా టక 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 చెప్పేసామా పర్ఫామ్ చేసామా అని చెప్పినట్టుగా బిల్డప్ అన్నట్టుగా అనిపించింది. ఏమంటారు యాంకరింగ్ చేస్తున్నట్టుగా వచ్చేసింది అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేసింది. నా దమ్ము చూపిస్తా దుమ్ము లేపుతా అని అన్నట్టుగా మాట్లాడింది తను. లాస్ట్కి వస్తే తన వాయిస్ అనేది ఇరిటేటింగ్గా ఉంది అని చెప్పేసి తనని రిజెక్ట్ చేశారు. సో నువ్వు ఈ విధంగా మాట్లాడితే టీవీ అంతా మ్యూట్ చేసేసుకుంటారు, ఎపిసోడ్స్ ఎవరు చూడరు నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే. శ్రీముఖి అంటే సో సెకండ్ సీజన్లో నువ్వు వెళ్ళినప్పుడు నేను చూసారు కదా, నన్ను ఎందుకు చూడరు అన్నట్టుగా తనకే పంచిచ్చేసింది. ఇంకా ఒకటి ఏంటి అంటే చిన్న టాస్క్ లాగా ఇచ్చారు తనకి. స్కిప్పింగ్ రోప్ ఉంటుంది, స్కిప్పింగ్ చేసుకుంటూ మాట్లాడాలన్నమాట. తనను క్వశ్చన్స్ అడుగుతారు, జస్ట్ కామన్, నీకు ఏ ఫుడ్ అంటే ఇష్టము, బాయ్ ఫ్రెండ్ ఉన్నారా, నీకు ఏది కలర్ నచ్చుతుంది అని చెప్పేసి అడుగుతారు. తను యాక్చువల్గా వచ్చేసి సాఫ్ట్వేర్ డెవలపర్ అంట. తను ఏంటి అని అంటే ఇది కూడా అడిగారు మనకంటే ఆ ఫామ్లో నింపేటప్పుడు ఏమన్నా రాయమని అడుగుతారో ఏంటో, ఇంపార్టెంట్ పాయింట్స్ లేదంటే ఎమోషనల్ ఏమన్నా ఉంటాయి కావచ్చు. కానీ అక్కడ శ్రీముఖి అడుగుతుంది, అదేంటి నువ్వు డైమండ్ నెక్లెస్ కొనుక్కొని మీ అమ్మకు గోల్డ్ చైన్ కొనిచ్చావంట అంటే, సో ఒక కోహినూరు వజ్రాన్ని తను ఇచ్చింది కదా, తనకేం అవసరం అని చెప్పేసి నేను డైమండ్ నెక్లెస్ కొనుక్కున్నాను, ఆ అమ్మకి గోల్డ్ చైన్ కొనిచ్చాను అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. బిందు మాధవి అడుగుతుంది అన్నట్టు, ఏంటి అని అంటే నువ్వు ఎంత ఇంకా మాట్లాడుతున్నావు కదా, నేను ఈ వాయిస్ అనేది ఇరిటేటింగ్గా ఉంది అని చెప్పేసి నేను ఎప్పుడు ఎవరు చెప్పలేదా అని చెప్పేసి అడిగితే, నేను అవన్నీ పట్టించుకోను అని చెప్పేసి చెప్తుంది. స్పోర్టివ్గానే అనిపించింది. తను ఏంటంటే సీరియస్గా తీసుకోలేదు వాళ్ళు కొంచెము అడిగిన క్వశ్చన్స్కి. సో నువ్వు మాట్లాడుతూ ఉంటే ఇరిటేషన్ అనిపిస్తుంది అని చెప్పేసి అన్నాక తనకి రెడ్ ఇచ్చేస్తుంది. నవదీప్ అడుగుతాడు, నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు వెళ్ళాలి అని అంటే ఎందుకు పోవద్దు అని చెప్పేసి ఉల్టా క్వశ్చన్ చేస్తుంది అన్నట్టు. సో అక్కడ కొంచెం నెగిటివ్ అయిపోయిందేమో అనుకున్నా నేనైతే, హోల్డ్లో పెట్టేశారు. ఇందులో అయితే అండి ఫస్ట్ ఎపిసోడ్లో వచ్చేసి అయితే దివ్యానికిత అండ్ ప్రసన్న ఇద్దరు, ఈరోజు ప్రస పవన్ పవన్ ముగ్గురు మా ముగ్గురు సెలెక్ట్ అయ్యారు. ఇంత నిన్నటి నుండి ఈ రోజు వరకు అంటే నైన్టీన్ మెంబర్స్ వరకు అయితే ముగ్గురే సెలెక్ట్ అయిపోయారు. గ్రీన్ డైరెక్ట్ ఫిఫ్టీన్లోకి వెళ్ళిపోయారు అనమాట. వాళ్ళకి మళ్ళీ వేరే టాస్కులు, మళ్ళీ వేరే ఆడిషన్ అనేది ఏది ఉండదు. ఇంకా మనకి ఇక తేజ సజ్జ వచ్చేస్తాడు. సో ఏంటి ఎందుకు అని అంటే మిరాయి మూవీ అనేది సెప్టెంబర్ ఫిఫ్త్ రోజు రిలీజ్ అవబోతుంది. ఆ మూవీ దానికోసం అని చెప్పేసి వచ్చాడు అన్నట్టు. తను కొంచెం జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కూర్చొని ఉంటారు. ఒకరు ఇద్దరును చూశాడు. తను సెలెక్ట్ సెలెక్ట్ అవ్వలేదా అని చెప్పేసి అన్నట్టుగా తన ఒపీనియన్ అనేది చెప్పాలి. మధ్యలో తన మూవీ ప్రోమో ఉంటుంది కదా, ఆడియో అది వీడియో, సో రిలీజ్ది, అది కూడా చూపించారు. కొన్ని సీన్స్ మనకు వస్తాయి కదా టీజర్ లాగా ట్రైలర్ లాగా, అది చూపించేశారన్నమాట. నెక్స్ట్ ఊర్మిళ ఫ్రమ్ హైదరాబాద్. తిను ఏంటనంటే ఒక model, Femina Miss India two thousand twenty three తెలంగాణలో విన్ అయిందంట. తనని ర్యాంప్ వాక్ చేయమని అంటుంది బిందు మాధవి. సో సడన్గా అడుగుతుంది తను. ఏంటంటే మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటాం కదా, సడన్గా చేసేస్తుంది అనమాట. ఎందుకు అని అంటే నిన్న కూడా మాస్క్ మ్యాన్ది నేను క్రికెట్ ఆడతాను, ఆల్రౌండర్ని, చాలా బాగా క్యాచ్ పెడతా అని అనగానే ఒకవైపు నవదీప్ అండ్ అభిజిత్ మాట్లాడుతూ ఉంటే మధ్యలో బాలు విసిరేసింది అన్నమాట. సో అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేము, తను మధ్యలో ఏం అడుగుతుంది, ఏ విధంగా మాట్లాడుతుంది అని చెప్పేసి. అక్కడ పేడ ఉంటుంది, పెన ఉంటుంది, దాంతో పిడికలు చేయమని అంటే దాన్ని కూడా స్ట్రక్చరబుల్గా స్టైల్గా చేస్తున్నావు నువ్వు, ఆ పిడకలు కూడా అలానే ఉన్నాయి అని చెప్పేసి చెప్తుంది. మధ్యలో నవదీప్ శ్రీముఖి వీళ్ళు మాట్లాడుతూ ఉంటే సడన్గా మిడిల్లో ఎంటర్ అయిపోయి ఆ పెన్ను తీసుకొని కొంచెం ముఖానికి పూసుకోవాలి అని చెప్పేసి చెప్తుంది అన్నట్టు ఆ టాస్క్. సో ఓకే తను చేస్తుంది. ఏడుస్తున్నావా అంటే లేదు లేదు, నేను ఏడిపించే రకాన్ని కానీ నేను ఏడ్చే రకాన్ని కాదు అని చెప్పేసి చెప్తుంది. సో అది అక్కడ వాళ్ళకి లేనట్టుంది స్క్రిప్ట్లో. ఎందుకనంటే అక్కడ మనకి వెంటనే శ్రీముఖి నవదీప్ ఎక్స్ప్రెషన్స్ అనేవి చాలా చేంజ్ అయిపోయాయి. వెంటనే నవదీప్ బిందుతో బిందు మాధవితో కూడా డిస్కషన్ చేసినట్టు మనకి అక్కడ వీడియోలోనే ఉంటుంది. వెంటనే శ్రీముఖి మనకి టిష్యూ తీసుకొచ్చేసి తన చీక్స్ అనేది తుడిచేస్తూ ఉంటుంది అన్నమాట. వాళ్ళకి చెప్పిందే వాళ్ళు చేయాలి కాబట్టి అది వాళ్ళ స్క్రిప్ట్లో లేనట్టున్నది, అందుకని చెప్పేసి ఆ విధంగా చేశారేమో అని అనిపించింది. తిని ఏంటి అని అంటే నీకు ఆల్రెడీ ఫ్యూచర్ ఉంది, నువ్వు ఆల్రెడీ కొంచెం ఫేమ్లోనే ఉన్నావు కాబట్టి నీ ఈ టూ ఫైవ్ టూ త్రీ మినిట్స్లో నేను మేము నీది ఇంకొక యాంగిల్ అనేది చూడలేకపోయాము అని చెప్పేసి తనని హోల్డ్లో పెట్టేశారు. అంటే హోల్డ్లో పెట్టేశారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి శాస్త్రి శాస్త్రి తను ఏంటనంటే చిదానంద శాస్త్రి, తనని టోటల్గా రిజెక్ట్ చేశారండి. తను వచ్చిన కాన్సెప్ట్ తోటి ఓకే బాగుంది. ఎందుకు అని అంటే బాగుందని ఎందుకంటున్నాను అంటే మనము ఒక థర్డ్ పర్సన్ని మనము తీసుకుంటున్నప్పుడు మనకు టూ టూ సీజన్స్లో అలా వచ్చారు, తమన్నా వాళ్ళు వచ్చారు కదా. సో ఆ విధంగా అన్నప్పుడు తిను అలా కాదు మ్యానే, ఏంటి అని అంటే డ్రాగ్ డ్రాగ్ అనేది నేను ఇంట్రొడ్యూస్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అదే గెటప్లో వచ్చేసి తను మాట్లాడుతూ ఉంటాడనమాట. సాంగ్ పాడతాడు, సాంగ్ పాడమంటే సాంగ్ పాడతాడు.
ఇంకా వచ్చేసి తనను డ్రెస్సింగ్ చేంజ్ చేసుకొని రావాలి అని అంటారు. తను డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసి వచ్చేసారు అన్నట్టు. సో మీరు అమ్మాయా అబ్బాయా ఉంటుంది కదా అలా అడిగితే లేదు నేను అబ్బాయినే అని చెప్పేసి చెప్తాడు. మీకు మీ కాన్సెప్ట్ ఓకే, అది బయట నడుస్తుంది, బట్ బిగ్ బాస్ హౌస్లో అయితే నడవదు అని చెప్పేసి తనని ముగ్గురు రిజెక్ట్ చేసేస్తారు. అది కొంచెం ఎందుకో ఎంబారసింగ్గా అనిపించింది వాళ్ళు ఆ సిచ్యువేషన్లో మాట్లాడిన విధానం, అంటే నా ఒపీనియన్. నెక్స్ట్ వచ్చేసి నర్సయ్య తాత. ఈ నర్సయ్య తాతను కూడా టోటల్గా రిజెక్ట్ చేసేసారు. ఈ ఇలాంటి వాళ్ళని ఎందుకు తీసుకుంటారు, ఎందుకు టోటల్గా రిజెక్ట్ చేస్తారు అనేది అయితే తెలీదు. ఎందుకు అని అంటే నిన్న కూడా ఒకరు వచ్చారు కదా, తనని టోటల్గా రిజెక్ట్ చేసేసారు. ఈరోజు నర్సయ్య తాత టోటల్గా రిజెక్ట్ చేసేసారు అన్నమాట. ఈ న్యూస్లలో మధ్య మధ్యలో వస్తుంటారు కదా మాట్లాడడానికి అని చెప్పేసి, సో ఆ క్యారెక్టర్ లాగా వస్తారనమాట. నర్సయ్య తాత అయితే అందరికీ తెలిసిందే కదా అండి. సో న్యూస్ ఛానల్లో కూడా కనిపిస్తూ ఉంటారు. తను ఏంటి అని అంటే పాట పాడాలి అని అన్నారు. సో నేను నా పాటలని ఇంకా జనాల దృష్టికి తీసుకెళ్ళాలి, నాకు ఇది బాగా యూజ్ అవుతుంది ఈ ప్లాట్ఫామ్ అనేది అన్నట్టుగా చెప్పారు. మీ ఏజ్ సహకరించట్లేదు అని అంటే నేను అన్ని విధాలుగా నేను ట్రై చేస్తాను, నేను పోటీగానే ఉంటాను అని అంటే హ్యాంగ్ పట్టుకొని హ్యాంగ్ చేయమని అంటారు. సో హ్యాంగ్ చేయంగానే వెంటనే మనకి నవదీప్ రెడ్ ఇచ్చేస్తాడు. తర్వాత మీ ఏమంటారు ఇదే చెప్తున్నా కదా, మీ ఏజ్ అనేది ఒప్పుకోదు అని చెప్పేసి అని చెప్పేసి అభిజిత్ అండ్ బిందుమాధవి కూడా ఇద్దరు రెడ్ ఇచ్చేసారనమాట. టోటల్గా రిజెక్ట్ చేశారు. లోపలికి వెళ్ళాక రిజెక్ట్ అంటే టాస్క్లు ఆడలేరు అని అనుకున్నప్పుడు ఇలాంటి ఏజ్డ్ పర్సన్స్ని ఆడిషన్స్లో వచ్చిన ఆ వీడియోని చూసి ఈ స్టెప్ వరకు తీసుకురావడం అనేది వేస్ట్ అని అనిపించింది నాకు. ఎందుకనంటే ఎక్కడనో ఒక కాడ ఏదో ఒక మూల వాళ్ళకి ఒక చిన్న ఆశ అనేది ఉంటుంది, నేను ఈ హౌస్లో కనిపిస్తాను, రెమ్యునరేషన్ పరంగానే కానివ్వండి, లేదు అని అంటే కొంచెం ఫేమ్ అవుతే ఛాన్సెస్ ఎక్కువగా వస్తాయి అన్న ఉద్దేశంతో ఆ విధంగా అయినా కానీ ఒక ఆశ అనేది ఉంటుంది కదా. సో వాళ్ళకి అలా ఆశ పెట్టడం ఎందుకు అని అనిపించింది. నెక్స్ట్ నాగా నాగా విజయవాడ, తినని కూడా హోల్డ్లో పెట్టారండి. తను ఒక లాయర్ అన్నమాట. వాళ్ళ మదర్ కూడా లాయరేనంట. తను బీటెక్ అవన్నీ చేశాడట. సో బీటెక్ ఎందుకు చేశారు, మళ్ళీ లాయర్ ప్రొఫెషన్కి ఎందుకు వచ్చారు, బిగ్ బాస్కి ఎందుకు వచ్చారు అని అంటే వాళ్ళ మదర్ అండ్ వాళ్ళ ఫాదర్ కోరిక అనేది తీర్చాడట. బిగ్ బాస్కి రావడం అనే అంతే తన ఇంటెన్షన్ తోటి తన కోరిక అని చెప్పేసి వచ్చానని చెప్పేసి చెప్పాడు. జస్ట్ ఇది ఒక్కటే అడిగారండి, ఒకటే అడిగేసి రెడ్ చూపించి అక్కడ ఏంటి అని అంటే నవదీప్ అడుగుతాడు, మీరు బిగ్ బాస్ హౌస్లోకి మేము ఎందుకు పంపించారు, ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారంటే తను ఏంటి జనాలకి కొట్టుకోవడం కావాలి, నేను దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవాలనుకుంటున్నా వాణి అని అంటారనమాట. అంటే మీకు జనాలు కొట్టుకుంటూ ఉంటే చూడాలని ఉందా అని చెప్పేసి అంటారు ఎవరైనా కానీ. లాయర్ అని అంటే ఓకే, మనకి లాస్ట్ సీజన్లో సోనియా వచ్చింది, తను కూడా అడ్వైజ్ చేస్తుంది, అడ్వైజర్గా ఉంటుంది. ప్లస్ తను లాయరు అనేది నాకు తెలుసు, మనం అంతనే తెలిసిందే కదా సోనియా. సో తర్వాత సో లోపలికి వెళ్ళి లీజ్ తీసుకోవాలనుకుంటున్నావా అని చెప్పేసి కొంచెము అదో రకంగా మాట్లాడినట్టుగా అనిపించింది. వెంటనే రెడ్ ఇచ్చేసారు అందరూ. ఇంకా సో ఇలాంటి లిటిగేషన్లు లీగల్గా తెలిసిన వాళ్ళు ఎందుకనో మరి ఏంటో తెలియదు కానీ అలా అనుకున్నప్పుడు ఫస్టే రిజెక్ట్ చేసేస్తే వీడియోనే సెలెక్ట్ చేయకపోతే బాగుంటుంది.